Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక డిఫరెంట్ బీరకాయ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. బీరకాయ కర్రీ అంటే అందరూ ఒక తీరుగానే వండుకుంటారు. కానీ ఒక్కసారి ఇలా డిఫరెంట్‌గా వండుకొని తిని చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటుంది. ఇలా వండుకున్న బీరకాయ కర్రీని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నా గానీ, చపాతీలోకి గానీ, అలాగే జొన్న రొట్టెలో గానీ, ఏది కాంబినేషన్‌లో తిన్నా గానీ సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీనండోయ్. బీరకాయ కర్రీ అంటే మనం ఒక్కసారి ఒకటే తీరుగా వండుకున్నాం అనుకోండి, తినడానికి ఎవ్వరికైనా బోర్ వస్తుందండి. డిఫరెంట్ టైప్‌లో డిఫరెంట్‌గా వండుకుంటేనే మనకు తినాలనిపిస్తది. ఏ కర్రీనైనా సరే అండి, డిఫరెంట్ డిఫరెంట్‌గా వండుకుంటేనే మనకు తినాలనిపిస్తది. ఎప్పుడు వండుకున్నా ఒకటే స్టైల్‌లో వండుకుంటే, అబ్బా! ఈ కూరేందబ్బా! ఎప్పుడు వండుకున్నా ఒకటే టైప్‌లో వండుకుంటున్నాం, మనకు కూడా తినాలనిపించదు కదా! ఎవ్వరైనా అంతేనండి. ఒక కూరని ఒక 10 రకాలుగా వండుకుంటేనే మనకు తినాలనిపిస్తది. అందులో ఇది ఒక రకమండి. ఇలా వండుకున్నారనుకోండి లొట్టలేసుకుంటూ తినేస్తారు. అందుకోసం బీరకాయని మంచిగా ఇలా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు గ్యాస్ పైన బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మనం మినపప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్‌లో కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఆయిల్‌లో వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చిటపటా అని మీద పడుతది. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా ఉండండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా కొంచెం లైట్‌గా ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. చూసారుగా, బీరకాయ ముక్కలు అనేవి ఇలా లేత బీరకాయ తీసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి ఈ కర్రీ. అందుకోసమే లేతగా ఉన్న బీరకాయని ఇలా పొట్టు తీసి మంచిగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోండి. మనం పెద్ద సైజు ముక్కలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఉడకడానికి టైం పడుతుంది. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కూడా మనకి పెద్ద సైజు ముక్కల్లాగా ఉన్నాయనుకోండి, అబ్బా! ఈ ముక్కలు ఏంది ఇంత లావుగా ఉన్నాయని చెప్పి తినడం మానేస్తాము. ముక్కలన్నీ ఏరి పక్కకు పెట్టేస్తాము. అదే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మంచిగా కలుపుకొని తినాలనిపిస్తది. అందుకోసమే ఏ కూరగాయలైనా సరే చిన్న చిన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని మంచిగా ఇలా తాలింపులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆయిల్ అలాగే ఈ పసుపు ఇదంతా కూడా మన బీరకాయ ముక్కలకు మంచిగా పట్టి కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల బీరకాయ ముక్కలకు మొత్తం కూడా ఆయిల్ పసుపు పట్టేసి మంచిగా ఆయిల్‌లో మగ్గిపోతాయి అన్నమాట. ఇలా ఆయిల్‌లో మంచిగా మగ్గేటట్టు మగ్గించుకోండి. మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, మంచిగా ఆయిల్‌లో మగ్గిపోతాయి. బీరకాయలో ఎక్కువ శాతం వాటర్ కంటెంట్స్ ఎక్కువగా ఉంటుందండి. అందుకోసం మనం బీరకాయ కూర వండుకున్నప్పుడు దాంట్లో ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. బీరకాయలోని వచ్చే వాటర్‌లోనే మంచిగా మనం బీరకాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. చూసారుగా, మంచిగా మగ్గిపోయాయి బీరకాయ ముక్కలు అనేవి. ఇలా 50% బీరకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోండి. కారం, ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. పెప్పర్ పౌడర్ అనేది కొంచెం లైట్‌గా ఒక అర స్పూన్ వేసుకోవడం వల్ల బీరకాయ మనం ఈ డిఫరెంట్ కర్రీ ఎంత టేస్ట్‌గా ఉంటదంటే సూపర్ అంటే సూపర్‌గా ఉంటదండి. మనం ఏ కూర వండుకున్నా కానీ కొంచెం మనం పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బావుంటది. హెల్త్‌కి కూడా చాలా మంచిదండి పెప్పర్ పౌడర్ అనేది. అందుకోసమే కొంచెం లైట్‌గా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. అలాగే పచ్చి ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా ఇలా కలుపుకోండి. ఇవన్నీ మనం వేసుకున్న కారం, ఉప్పు, అలాగే పెప్పర్ పౌడర్, పచ్చి ధనియాల పొడి ఇవన్నీ కూడా మనం బీరకాయ ముక్కలకు మంచిగా పట్టేట్టు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల బీరకాయ ముక్కలకి ఇదంతా కూడా పట్టేసి కూర అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటది.
ఇలా మొత్తం కూడా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. అలా వదిలేస్తే మనం వేసుకున్న కారం, ఉప్పు ఇవన్నీ కూడా మనం బీరకాయ ముక్కలకు మంచిగా పట్టేస్తది. చూస్తున్నారుగా ఎంత మంచిగా మగ్గిపోయాయి బీరకాయ ముక్కలు కూడా. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత కనీసం ఒక 5 మినిట్స్ అయినా మగ్గనివ్వాలండి. అలా మగ్గనిస్తేనే కూర అనేది చాలా రుచిగా ఉంటది. 5 మినిట్స్ తర్వాత మనం కాచి చల్లార్చిన పాలు యాడ్ చేయాలి. దీంట్లో స్పెషల్ అంటే ఈ పాలు వేసి వండడమేనండి. బీరకాయ కూరలో ఇలా పాలు వేసి వండడం వల్ల కూర అనేది టేస్టే మారిపోతదండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. ఒక్కసారి ఇలా బీరకాయ కూరలో పాలు వేసి మీరు ఒక్కసారి వండుకున్నారనుకోండి, బీరకాయ తెచ్చినప్పుడల్లా ఇలా పాలు వేసే వండుకుంటారు. అంత టేస్ట్‌గా ఉంటది. మంచి గ్రేవీగా ఉంటది కర్రీ. అలాగే టేస్ట్‌గా కూడా ఉంటది. అందుకోసం మీకు గ్రేవీ కర్రీ కావాలనుకున్నప్పుడు బీరకాయతోటి ఇలా పాలు వేసి మాత్రం కంపల్సరీ వండుకోండి. పాలు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత మంచిగా మనం మూత తీసి చూసామనుకోండి, కూర అనేది ఆ పాలు మంచిగా ఉడికిపోయింది. మనం పాలు వేసాం కాబట్టి కొంచెం పాలని ఇరిగిపోయినట్టు అవుపిస్తాయండి. ఎందుకంటే మనం కారం, ఉప్పు వేసిన తర్వాత పాలు వేసాం కాబట్టి ఇలా పాలని విరిగిపోతాయి. మీరేం టెన్షన్ పడవలసిన అవసరం లేదండి. పాలేం విరిగిపోయాయి అని చెప్పి. ఏ కూరలైనా సరే మనం పాలు వేస్తే కంపల్సరీ విరిగిపోతాయి. ఇలా ఇరిగిపోవడం వల్లనే కూర టేస్ట్ అనేది చాలా బావుంటది. అందుకోసమే ఇలా విరిగిపోయినందుకు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వేసిన పాల బీరకాయ ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోయాయండి. మీకు గ్రేవీ తిక్కుగా వద్దు, పల్చగా కావాలనుకుంటే గ్రేవీ పల్చగా ఉన్నప్పుడే మీరు గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకు గ్రేవీ తిక్కుగా కావాలనుకున్నప్పుడు గ్రేవీ ఇలా తిక్కుగా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు అండి. నేనైతే గ్రేవీని తిక్కుగానే వండుకున్నాను. ఇలా గ్రేవీ తిక్కుగా ఉంటే చాలా బాగుంటుందని చెప్పి నేను గ్రేవీ అనేది కొంచెం తిక్కుగానే చేసుకున్నాను. ఇలా గ్రేవీ తిక్కుగా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు పుదీనాని, కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పుదీనా, కొత్తిమీర వేయడం వల్ల కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా పుదీనా, కొత్తిమీర వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అదంతా కూడా మన కూరలో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయినా మనం గ్యాస్ మీద ఉంచి మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనం ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, కొంచెం పచ్చి పచ్చిగా వాసన వచ్చినట్టు ఉంటుంది పుదీనా, కొత్తిమీర. అలా కాకుండా మనం ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ గ్యాస్ మీద ఉంచి బంద్ చేసామనుకోండి, మంచిగా టేస్ట్‌గా ఉంటది. మన ఆ పుదీనా, కొత్తిమీర కూడా మంచిగా కూరలకు పాటు మంచిగా కొంచెం మగ్గిపోయి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటదనమాట. ఇలా 5 మినిట్స్ తర్వాత మనం కూర అనేది కొంచెం చిక్కగా అయిపోయింది. గ్రేవీ అనేది కూడా తిక్కుగా అయిపోయింది. మన కూర కూడా మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిని చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటుందండి బీరకాయ పాలకూర. అలాగే మనం చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటది. కంపల్సరీ ట్రై చేసిన కూర అండి. ఎందుకంటే చాలా బాగుంటది కాబట్టి, అలాగే హెల్త్‌కి కూడా చాలా మంచిది బీరకాయ అనేది. అందుకోసం బీరకాయని ఏదో ఒక విధంగా మనం తీసుకోవడానికి ట్రై చేయాలి. బీరకాయ ఒక్కటే టైప్‌లో మనం వండుకుంటే తినాలంటే బోర్ కొడతది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్‌గా వండుకోవాలంటే ఒక్కసారి ఇలా బీరకాయ పాలకూర వండుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటది. ఒక్కసారి వండుకున్నారనుకోండి అస్సలు వదిలిపెట్టరు. మీరు బీరకాయ తెచ్చుకున్నప్పుడు ఇదే ప్రాసెస్‌లో కంపల్సరీ వండుకొని తింటారు. ఎందుకంటే కూర అనేది అంత టేస్ట్‌గా ఉంటది కాబట్టి ఏ కూరైనా టేస్ట్‌గా ఉంటే మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపిస్తది కదా! అదే ప్రాసెస్‌లో మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపించే కూరలో ఈ బీరకాయ పాలకూర కూడా ఒకటి ఉంటదండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.